ఎప్పుడో ఒకరోజు బయటికి రావడం, ఏదో ఒక ట్వీట్ చేయడం. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, రైతులకు మంచి చేసి మామిడి రైతుల కోసం ఏ ప్రభుత్వం చేయలేని విధంగా దేశవ్యాప్తంగా ఒకే రోజు ఒక 178 కోట్ల రూపాయలు 4 రూపాయలు కేజీకి లెక్కన 4,000 రూపాయలు టన్నుకి ఇచ్చిన ఘనత కేవలం చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. పొగాకు రైతులకు నష్టం వస్తే కేంద్ర మంత్రితో మాట్లాడి తెలంగాణలో ఏ విధంగా పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నారో ఇక్కడ పసుపు ఏదైతే పొగాకు బోర్డు కావాలని చెప్పి ఇక్కడ నుంచి మంత్రివర్గం సభ్యులైతేనే ఎంపీలతో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడిచ్చి ప్రెజర్ పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. రాష్ట్రానికి సంబంధించలేని విషయాలను కూడా కేంద్రంతో మాట్లాడే ఏకైక దమ్మున్న ముఖ్యమంత్రి కేవలం చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి మీద ఈరోజు ట్విట్టర్ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డికి ట్వీట్లు పెట్టి ఆయనకు నష్టం తప్పక తెలుగుదేశం పార్టీకో లేకపోతే మా ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏం లేదు. ముఖ్యంగా మనం ఉమ్మడి కడప జిల్లా వాసులం కాబట్టి మనం ఒకటే గ్రహించాలా, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతాన్ని నిజంగా అభివృద్ధి చేసింటే పులివెందులకు ఆనుకొని ఉన్న రాయచోటి సీటు ఎందుకు వాళ్ళ చేతిగుండా పోతుంది, కదిరి ఎందుకు పోతుంది, ఆ పక్కనున్న కడప సీట్ ఎందుకు పోతుంది, కమలాపురం ఎందుకు పోతుంది అని నేను అడుగుతున్నా. ఏదో రేపు రాబోయే కాలంలో మరొక్కసారి ముఖ్యమంత్రి కావాలా, వాళ్ళ కాడను సన్నద్ధం చేసేదానికి అప్పుడప్పుడు ఇలాంటి పౌరుష మాటలతో మాట్లాడడం, ట్వీట్లు చేయడం సబబు కాదు. మేము ఒకటే చెప్తున్నాం, మీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. మీరు ఏ రోజైనా